అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. చాలా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పలు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతోంది. అందులో భాగంగానే పలు శాఖలు, విభాగాల్లో ప్రజల అవసరాలను సంబంధించిన అన్నింట్లోనూ మార్పులు చేర్పులు చేస్తుంది. తాజాగా ప్రజారోగ్యానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన పలు కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. ఇకపై one nought eight, one nought four సేవలను ఒకే సర్వీస్ ప్రొవైడర్ ద్వారా అందించనున్నట్లు నిర్ణయించారు. నూట తొంభై కొత్త వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనాల కొనుగోలుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సిబ్బంది, డ్రైవర్లకు అదనంగా నాలుగు వేలు ఇస్తారు. అలాగే కొత్తగా యాభై ఎనిమిది మహాప్రస్థానం వాహనాలు అందుబాటులోకి రానున్నాయి. ప్రతి మండలంలోని జన ఔషధి స్టోర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ప్రివెంటివ్ హెల్త్ కేర్కు ప్రాధాన్యం ఇచ్చేందుకు వైద్య శాఖ ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఈ సమావేశంలో వైద్య శాఖలో పెండింగ్లో ఉన్న సమస్యలు, చేపట్టే చేపట్టదలిచిన సంస్కరణలపై కూడా చర్చ జరిగింది. మంత్రి సత్యకుమార్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.